కానీ
హలో.
కోర్టులోకి ప్రవేశిస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా డ్రాలో 5వ నెంబర్ అయినటువంటి శ్రీ సనప మాధవరాజుల స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు ఎస్ఎస్ ఆర్మీ బుల్స్ గౌరవ సాకి పృథ్వీరాజు గారు, గార్లదిన్నె గ్రామం, మండలం గార్లదిన్నె, జిల్లా అనంతపురం జిల్లా, సీమాంధ్ర రాష్ట్రానికి చెందినటువంటి ఎడ్ల జత చిరునామండి. మంచి కాంపిటీషన్, ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి రెండు బహుమతులు సాధిస్తున్నటువంటి జత అండి. మరి ఈ యొక్క ఐజ పట్టణంలో ఏ బహుమతి సాధిస్తాయో
వేచి చూద్దాం.
మేడికొండ సద్దాం హుసేన్ గౌరవనీయులు తర్వాత కాడి రెడీ చేసుకోవాలా? ఐదో కాడి కార్యక్రమంలో అశేషంగా విచ్చేసినటువంటి జనవాహిని, విరాళాలు ఇచ్చినటువంటి దాతలందరికీ కూడా కమిటీ వారి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ కోర్టులో ప్రవేశించినటువంటి జత 4, ఆ తర్వాత ఐదో జత కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేయడం అనేది. ప్రసారము 3 ఛానల్స్ చేస్తూ ఉన్నాయి. ఈ యొక్క లైవ్ ప్రోగ్రామును Suresh golden Ongole bulls, Bulls rider Srikanth, Veerendra Ongole bulls 3 channel programme live ఇస్తున్నాయి. ఎక్కడున్నా కార్యక్రమాన్ని వీక్షించవచ్చు. శివ కానీ మీరు ముందే లేటుగా వచ్చి కానీ నేను అయిపోవాల కాళ్ళు. లెఫ్ట్ ఎద్దు పేరు దేవా, రైట్ ఎద్దు పేరు దేవర. దేవా దేవర. కానీ
అదే పెడుతున్నావా? అట్లనే సేమ్. ఇప్పుడు ఎవరు
ఇప్పుడు అది పెట్టినా, అది పెట్టినా.
అదేనా? అదేలే. రేపు మళ్ళీ మార్చాలా?
రేపు మార్చాలి, రేపు షార్ట్ వీడియో చేస్తున్నా. మీరే మీరే ఆ? నువ్వు లేనా? సన్మానం ఎవరు చేస్తారు వీళ్ళకి?
పెద్ద వచ్చినాడు రెడీగా సన్మానం. తిక్కవీరేశ్వర స్వామి గుడి కమిటీ వారి చేత ఎద్దుల యజమాని సాగే పృథ్వీరాజు వారికి ధన్యవాదాలు. ప్రత్యేకంగా కమిటీ వారి చేత దుశ్శాలువతో సన్మానం. అంతే, 4.
Okay right.
ఓకేనా? Right, done. ఆడ ఎవరినో చూసు.
వస్తే నా ఫోటో దింపుతారు.
తర్వాత ఎండి సద్దాం హుస్సేన్ మేడికొండ రెడీ. ఆరో గాడి కూడా రెడీగా ఉండాలా?
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి గౌరవనీయులు మాధవరాజ స్వామి వారి ఆశీస్సులతో SS army bulls సాగే పృథ్వీరాజు గారు, గార్లదిన్నె, అనంతపురం జిల్లా. మొదటి రౌండ్ పూర్తయినది. 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 3 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. సాగి పృథ్వీరాజు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్లు గార్లదిన్నె. రెండవ రౌండ్ పూర్తయినది. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 15 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ఈ ఎడ్లు 8 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. సాగి పృథ్వీరాజు గౌరవ గార్లదిన్నె, అనంతపురం జిల్లా బల ప్రదర్శన చేస్తున్నటువంటి కోడలు. తర్వాత గాడి రెడీగా రావాలా? ఎండి సద్దాం హుస్సేన్ గారు, మేడికొండ. మూడవ రౌండ్ పూర్తయినది. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఎడ్లు 7 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఎర్రబాలెము వారి జత 2 నిమిషాల 15 సెకండ్లలో మూడవ రౌండ్ను పూర్తి చేస్తే ఈ ఎడ్ల జత 2 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసింది. మీరు వెళ్ళే రౌండ్ 4. సాగి పృథ్వీరాజు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. హెవీ ఫైటింగ్ జరుగుతుంది. నాలుగవ రౌండ్ వరకు ఎర్రబాలెం వారి ఎద్దులకు.
నాలుగవ రౌండ్ పూర్తయినది. 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో కేవలం 4 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. ఈ ఎద్దులకు ఎర్రబాలెం వారికి పోయిన జతకు ప్రతి రౌండ్ కూడా టగ్గ పడింది. Tight and fight, very serious గా పడింది ఫైటింగ్. ఓడితే లైన్ తగిలిన తినేయాలి రాడు. కమిటీ అయినా మళ్ళీ ఇక్కడ వచ్చినావు, నువ్వు అక్కడే ఉండాలి. ఐదవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎర్రబాలెం ఎద్దులు ఈ ఎద్దులు ఐదవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. మీరు వచ్చే రౌండ్ 6. ప్రతి రౌండ్కు ఉత్కంఠభరితమైన పోరాటం జరుగుతుంది. ఎర్రబాలెం మార్కాపురం జిల్లా ఎద్దులకు సాగి పృథ్వీరాజ్ గార్లదిన్నె గోవానైనా హోరాహోరి. ఆరవ రౌండ్ పూర్తయినది. 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనుకంజలో కొనసాగుతున్నాయి. అయినా హోరాహోరి 1, 2, 3, 4, 5, 6 సెకండ్ల వరకు కూడా పెద్ద తేడా అయితే కాదు, కానీ హోరాహోరి జరుగుతుంది. ఎర్రబాలెం మార్కాపురం జిల్లా ఎద్దులకు ఈ ఎద్దులకు ప్రతి రౌండ్ కూడా సీరియస్ ఫైటింగ్. జాగ్రత్త లైన్. ఏడవ రౌండ్ పూర్తయినది. 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో కూడా సమానంగానే కొనసాగుతున్నాయి. 5 నిమిషాల 40 సెకండ్లు ఏడవ రౌండ్లో ఎర్రబాలెం ఎద్దులు సమానంగా పోరాటం కొనసాగుతుంది. చివరిగా మీద చూడాల. మీరు వెళ్ళే రౌండ్ 8.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 8వ రౌండ్లో ఎడ్లు 6 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. ఎర్రబాలెము 6 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేస్తే ఈ ఎడ్లు 8వ రౌండ్ను 6 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేశాయి. అనగా 8వ రౌండ్లో 6 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. మీరు వెళ్లే రౌండ్ 9. రసవత్తరంగా ఫైటింగ్ మొదటి స్థానానికి. ఆడెవరున్నారు? తిరగకూడదు ఇక్కడ, అక్కడే ఉండాలి. 9వ రౌండ్ పూర్తయినది. 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎర్రబాలెం హేమలతారెడ్డి ఎడ్ల కన్నా 9వ రౌండ్లో ఈ ఎడ్లు 10 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. ఆ ఎడ్లు 9వ రౌండ్ను 7 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేస్తే ఈ ఎడ్లు 9వ రౌండ్ను 7 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేశారు. మీరు వెళ్లే రౌండ్ 10. కనుగొనకి శ్రద్ధ వహించాలి. కమిటీలు తక్కువ ఉన్నారు, ఇద్దరు పిలుచుకొని ఆడ ఎవరు లేరు పన్ను చూసేవాళ్ళు. 10వ రౌండ్ పూర్తయినది. 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 10వ రౌండ్లో ఎడ్లు 18 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. 11వ రౌండ్ తర్వాత గాడి ఎండి సద్దాం హుసేన్ మేడికొండ రావాలా ఐదోది సర్దార్ మున్నా.
11వ రౌండ్ పూర్తయినది. 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానాన్ని 11వ రౌండ్లో ఈ ఎడ్ల జత 19 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. మీరు వెళ్లే రౌండ్ 12. తర్వాత ఎండి సద్దాం హుస్సేన్ గారి ఎద్దులు దదిగరప్ప గారు కట్టుకు రావాలా? సమయము 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. 10 నిమిషాలు కంప్లీట్. బ్రహ్మాండమైనటువంటి ఫైటింగ్ చేస్తా ఉన్నాయి. కుడి పక్కది ఒక్క ఏటు తినకుండా నడుస్తుంది కథ. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఈ ఎడ్ల జత 29 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నారు. మీరు వెళ్లే రౌండ్ 13. ప్రస్తుతానికి మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే 14 రౌండ్లు తిప్పి 49 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రథమ స్థానంలో కొనసాగాలంటే మీరు 17 రౌండ్లు తిప్పి ఒక్క ఇంచైనా అడగైనా లాగాలి. ఇప్పుడే సద్దాం హుస్సేన్ గారు రావాలా? జదిగల పక్కన కట్టాలా? ఐదో కాడి 3.5 4 క్లోజ్ చేయాలా? బండ తగిలించుకుంటావు. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 41 సెకండ్ వెనకంజలో కొనసాగుతున్నారు. సమయము ఇంకా 3 నిమిషాలున్నది. మీరు వెళ్లే రౌండ్ 14. చేయి కామ తగలబడదలమ్మ నీట్గా. వెరీ గుడ్, బాగా చదువుతున్నారు. అదే విధంగా ఒక చేయి వావిలాల కమిటీ కన్వీనరు గౌరవనీయులు ధర్మేష్ ఆచార్య గారికి కమిటీ వారి తరఫున, అయ్య వారి తరఫున సగౌరవమైనటువంటి స్వాగతం, సుస్వాగతం.
14వ రౌండ్ పూర్తయినది. 4200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 41 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నారు. సమయము మీకు 2 నిమిషములు మాత్రమే. మీరు వెళ్ళే రౌండ్ 15. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరకు వెళ్ళాలా, ఈ చివరకు రావాలా, ఆ చివరకు వెళ్ళి తిప్పేయాల. కష్టసాధ్యమైనటువంటి టార్గెట్ అయినా బ్రహ్మాండమైనటువంటి పోరాటాన్ని చేశాయి. ఎండి సద్దాం హుసేన్ గౌరవనీయులు మేడికొండ. ఏయ్ ఒక్కసారి పెద్ద మంది రాజు. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీకు ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. 16వ రౌండ్ ఒకటే ఒకటే. సమయము 40 సెకండ్లు. సమయము 30 సెకండ్లున్నది. సమయము 20 సెకండ్లు. 16వ రౌండ్ 14 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేశారు. 5 సెకండ్లు మాత్రమే. సమయము పూర్తయినది. బ్రహ్మాండంగా లేవు. ఏమది అలవాటు?
16 పళ్ళు మొత్తం దానికేసినారు ఏటలా. ఎంతసేపు నిలబడకుంటే
రైట్. కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి సనప మాధవరాజ స్వామి వారి ఆశీస్సులతో SS army bulls సాగి పృథ్వీరాజ్ గార్లదిన్నె అనంతపురం జిల్లా వారు వారికి కేటాయించినటువంటి 15 నిమిషముల కాల వ్యవధిలో 16 రౌండ్లు తిప్పి 2 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగారు. అనగా లాగిన మొత్తము దూరము 4802 అడుగుల 3 అంగుళములు లాగిన 4 జతల్లో ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతుంది. ఎర్రబాలెం 10 చేసినాయి, ఇవి 16 తిప్పేసినాయి.